కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో గత కొన్ని రోజులుగా వైసీపీ టిడిపి మధ్య వాగ్వాదం జరుగుతుంది. కొన్ని రోజుల క్రితం గోకవరం రోడ్లో ఫంక్షన్ హాల్లో వైసీపీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో నియోజకవర్గ వైసీపీ కన్వీనర్ తోట నరసింహం తనయుడు తోట రామ్జీ టీడీపీ నాయకుల్ని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. నాటి నుండి నేటి వరకు తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్య వాగ్వాదం జరుగుతుంది. ఈ నేపథ్యంలో కిర్లంపూడి మండలం కృష్ణవరం గ్రామానికి చెందిన బోదిరెడ్ల సుబ్బారావు చేసిన వ్యాఖ్యలకు శుక్రవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులు రావుల గణేష్ రాజా ఖండించారు.
అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి ప్రెస్ మీట్లో భాగంగా నిన్న మళ్ళా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది టీడీపీ నాయకుడు. ఆ టీడీపీ ప్రెస్ మీట్, ఆ నాయకుడి యొక్క ప్రెస్ మీట్ ఎలా ఉందంటే, అబద్ధాలను నిజంగా నిరూపిద్దామని, అబద్ధాలను నిజంగా నిరూపిద్దామని చేస్తున్నాం. తెల్లారుతుంది మనం గుర్తెరగాలి, దానికి అనుగుణంగానే మనం ప్రవర్తించాలి ఎవరైనా సరే. లేకపోతే మీరు వైసీపీ పార్టీలో ఉన్నావు, నువ్వు మా నాయకుడితో పని చేయించుకుంటున్నావు అని చెప్పి ఆయన అనడం జరిగిందండి. అయ్యా, డైరీ ఫామ్ ఎక్కడుంది? అది హైవే ఆనుకుని చూసుకుని హైవేని వెళ్తూ ఉంటుంటే క్లియర్గా లెఫ్ట్ సైడ్ తిప్పితే బుర్ర నా డైరీ ఫామ్ షెడ్లు కనపడుతూ ఉంటాయి. నీకు ఎవరో ఇన్ఫర్మేషన్, రాంగ్ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తూ ఉన్నారో దయచేసి నువ్వు తెలుసుకో ఇవన్నీ కూడా. నా డైరీ ఫామ్ ఎక్కడ ఉందో, మేము ఎక్కడున్నామో. ల్యాండ్ ఎక్విజిషన్ చేసినప్పుడు కూడా ఆ మిగిలిన భూమి ఏదైతే అవసరాలకు ఉపయోగించుకున్న మిగిలిన భూమి ఏదైతే ఉందో, నేను ఒకటే కాదు, రామవరం గ్రామానే కాదు, పోలవరం కాలం రైతుల యొక్క అవసరాల నిమిత్తమే ఉపయోగించుకుంటున్న కమర్షియల్ బిల్డింగ్లు, కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టేసుకుని కోట్లు ఎవరు సంపాదించేసుకోవట్లేదు. పోలవరం కాలువ, పుష్కర కాలువ రావడం వల్ల మాలాంటి కుటుంబాలు ఎన్నో దెబ్బతిన్నాయి. చాలా కుటుంబాలు అయితే ఈదులు పడిపోయాయి. ఇలాంటి సాక్రిఫైస్ చేసినటువంటి కుటుంబం మాది ఒకటి. రామవరం గ్రామంలో 14 ఎకరాల భూమి సాక్రిఫైస్ చేయడం అంటే ల్యాండ్ ఎక్విజిషన్లో చిన్న పని ఏం కాదు. అవన్నీ గుర్తెరిగి మీరు దయచేసి మాట్లాడాలని కోరుతా ఉన్నాం. ఇకపోతే స్థాయిల గురించి మాట్లాడుతూ ఉన్నాం. ఏదైతే అవుతుందో సంబంధిత ఆ పొలాలన్నీ కూడా మీ నాయకుడికి ఇబ్బంది కలిగే విధంగానే, మీ నాయకుడిని కించపరిచే విధంగా మీరు చేసుకోకండి దయచేసి. మీరు ప్రెస్ మీట్ పెట్టారంటే ప్రజలకు ఉద్దేశపూర్వకంగా సందేశాత్మకంగా ఉండాలి. కెలుక్కుని కెలికించుకోకండి. మీరు కెలుక్కోకండి, కెలికించుకోకండి. మా కుటుంబం ఈరోజు మీరు అంటా ఉన్నారు కదా, మేము సాక్రిఫైస్ చేసిన కుటుంబం అది. ఇవాళ నువ్వు మార్కెట్ వాల్యూ తెలుసుకో. ఆ రోజు మాకు ఇచ్చింది 2,95,000. మీ నాయకుడికి ఇబ్బంది కలిగే విధంగానే, మీ నాయకుడిని కించపరిచే విధంగా మీరు చేసుకోకండి దయచేసి.
మీరు ప్రెస్ మీట్ పెట్టారంటే ప్రజలకు ఉద్దేశపూర్వకంగా సందేశాత్మకంగా ఉండాలి. కెలుక్కుని కెలికించుకోకండి. మీరు కెలుక్కోకండి, కెలికించుకోకండి. మా కుటుంబం ఈరోజు మీరు అంటా ఉన్నారు కదా, మేము సాక్రిఫైస్ చేసిన కుటుంబం అది. మీ నాయకుడికి ఇబ్బంది కలిగే విధంగానే, మీ నాయకుడిని కించపరిచే విధంగా మీరు చేసుకోకండి దయచేసి. మీరు ప్రెస్ మీట్ పెట్టారంటే ప్రజలకు ఉద్దేశపూర్వకంగా సందేశాత్మకంగా ఉండాలి. కెలుక్కుని కెలికించుకోకండి. మీరు కెలుక్కోకండి, కెలికించుకోకండి. మా కుటుంబం ఈరోజు మీరు అంటా ఉన్నారు కదా, మేము సాక్రిఫైస్ చేసిన కుటుంబం అది. ఇవాళ నువ్వు మార్కెట్ వాల్యూ తెలుసుకో. ఆ రోజు మాకు ఇచ్చింది 2 లక్షల